Hi friends, welcome to butterfly energy tarot. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఏ జెండర్ వారికైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మీరు ఏ టైంలో చూసినా, ఎప్పుడు చూసినా కూడా మీకు ఈ రీడింగ్ వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ రిలేషన్లో అవ్వచ్చు, మీ కెరియర్లో ఎటువంటి చేంజెస్ రాబోతున్నాయి అనేది తెలుసుకోవచ్చు. Starting 8 of Swords, 10 of Cups, Judgment, Knight of Cups, 3 of Pentacles, 8 of Swords, 3 of Wands, Knight of Swords, 5 of Pentacles, Ace of Pentacles, Page of Cups, 10 of Pentacles, 5 of Wands. మనకి ఎక్కువగా రిలేషన్ అనేది కనిపిస్తుంది అనమాట. The Hanged Man. ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీరు ఏ ఆలోచనలతో అయితే బందీ అయిపోయారో, ఎక్కడైతే మీరు బందీ అయిపోయి ఉన్నారో, అంటే ఇక్కడ రిలేషన్ పరంగానే మనకి ఎక్కువగా ఎనర్జీస్ అనేవి వచ్చాయి అన్నమాట. అంటే ఇక్కడ మీతో పాస్ట్లో ఎవరైతే గొడవలు పడి ఇక్కడ 3 ఆఫ్ పెంటికల్స్ వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు అనమాట. అంటే ఇక్కడ ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ మీ కొలీగ్స్, రిలేటివ్స్ ఎవరైనా కూడా, మీరు ఎవరి గురించి ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తితో మీకు పాస్ట్లో ఏవైతే ఇక్కడ డిస్కషన్స్ జరిగాయో, గొడవలు జరిగాయో, ఎవరైతే ఇక్కడ మీకు రిలేషన్ పరంగా ఇక్కడ నమ్మక ద్రోహం అనేది చేసి మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయారో, ఇక్కడ 5 ఆఫ్ పెంటికల్స్ చూస్తున్నారు కదా.
వాళ్ళు మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రాబోతున్నారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో అనేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఎక్కువగా మనకి మ్యారీడ్ పర్సన్స్, అన్మ్యారీడ్ పర్సన్స్ కూడా కనిపిస్తున్నారనమాట. అంటే మీ తలరాతలో ఈ రిలేషన్ అనేది ఎండ్ అయిపోయింది, ఇంకా మీ లైఫ్లోకి ఈ వ్యక్తి రారు అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో, మీ రిలేషన్ అనేది స్టక్ అయిపోయింది అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో ఆ బందీ నుంచి రాలేక మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. మీ జీవితంలో ఉండరు అనుకున్న వ్యక్తి మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. ఇక్కడ ఫాస్ట్లో మీతో గొడవలు పడి, అంటే మీకు ఈ వ్యక్తికి కూడా చాలా గొడవలు అనేవి జరిగాయి. ఇక్కడ మ్యాన్ హ్యాండ్లింగ్ అవ్వచ్చు, ఏదైనా కూడా, అంటే ఒకరినొకరు ఇక్కడ దూషించుకోవడం కానీ కొట్టుకోవడం కానీ, అంటే మీరు మీ పర్సన్ని కొట్టడమా లేదంటే మీ పర్సన్ మిమ్మల్ని కొట్టడమా, ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా ఇంత గొడవలు జరిగినా కూడా ఇప్పుడు ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి ఈ వ్యక్తి పాస్ట్లో మీ విషయంలో ఏదైతే చేశారో ఆ నమ్మక ద్రోహానికి ఈ వ్యక్తి ప్రజెంట్ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ తప్పు చేసి మిమ్మల్ని బాధ పెట్టి మీకు వెన్నుపోటు పొడిచి మీ నమ్మకాన్ని ఎవరైతే మీ లైఫ్లో నుంచి వాకౌట్ అయిపోయారో ఆ వ్యక్తి మళ్ళీ తిరిగి మీ దగ్గరికి రావాలి అనే విధంగా ఆలోచనలు అనేవి చేస్తున్నారు. తిరిగి మళ్ళీ మీ దగ్గరికి వస్తారు ఇక్కడ, ఎందుకంటే డివైన్ మళ్ళీ మీ లైఫ్లోకి ఈ వ్యక్తిని పంపబోతున్నారు. అది కూడా చాలా వరకు పశ్చాత్తాపంతో కుమిలిపోతూ ఎమోషనల్గా బెండ్ అయిపోయి మీ దగ్గరికి వచ్చి తను చేసిన తప్పు ఏదైతే ఉందో ఆ తప్పుని ఒప్పుకుని మీకు అపాలజీ అనేది చెప్పడం అనేది కనిపిస్తుంది అనమాట. ఈ వ్యక్తి మీకు అపాలజీ చెప్పబోతున్నారు మీ లైఫ్లోకి వచ్చి ఛాన్స్ తీసుకుని. ఏస్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ పాస్ట్లో ఎవరైనా కూడా అవ్వచ్చు అనమాట. అంటే ఎవరితో అయితే మీకు గొడవలు జరిగాయో, ఎవరి వల్ల అయితే మీరు ఎక్కువగా పెయిన్ఫుల్ ఎనర్జీలోకి వెళ్ళిపోయారో, అంటే 10 ఆఫ్ వ్యాన్స్ చాలా బోర్డన్గా ఫీల్ అయిపోయారు, అంటే ఇంకా ఆ బాధని మీరు భరించలేరు అనే విధంగా మీరు అటువంటి సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారో ఆ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీకు తను చేసిన తప్పులన్నీ కూడా ఒప్పుకుని చాలా ఎమోషనల్గా చాలా గిల్టీ ఫీలింగ్తో ఈ వ్యక్తి మీకు అపాలజీ అనేది చెప్పబోతున్నారు.
ఇక్కడ చాలా వరకు మీరు మీ విషయంలో, ఇక్కడ మీ రిలేషన్ విషయంలో అవ్వచ్చు, మీ లైఫ్లో మీరు ఒక డిసిషన్ అనేది తీసుకున్నారనమాట. ఇంకా ఈ వ్యక్తికి సంబంధించిన ఆలోచనలు అనేవి మీరు చేయకూడదు. మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళిపోవాలి. ఈ స్టక్ అయిపోయిన ఈ ఎనర్జీ నుంచి బయటకు రావాలి. ఈ విధంగా మీరు అనుకుని ఇక్కడ మీ లైఫ్ అనేది మీరు చూసుకుంటున్నారు. మీ లైఫ్కి మీకు ఏదైతే అవసరమో అటువంటి డిసిషన్స్ అనేవి మీరు ప్రజెంట్ తీసుకుంటున్నారు. బట్ ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే తను చేసిన తప్పు అనేది తను తెలుసుకుని చాలా గిల్టీగా రిగ్రెట్ ఫీలింగ్తో ఈ వ్యక్తి మళ్ళీ మీ దగ్గరికి రాబోతున్నారు. అది కూడా ఇక్కడ చాలా వరకు పశ్చాత్తాపంతో. వీళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు అనమాట. అంటే ఇక్కడ మీకు పాస్ట్లో మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేదంటే ఎవరితోటైనా కూడా చాలా గొడవలు పడి, అంటే మీరు ఎంత నమ్మకం అనేది ఈ వ్యక్తిపై పెట్టుకుంటే ఆ వ్యక్తి ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోకుండా మిమ్మల్ని చీట్ చేయడం ఏదైతే చేశారో, ఇక్కడ ఫినాన్షియల్గా మిమ్మల్ని చీట్ చేశారా లేదంటే ఎమోషనల్గా మిమ్మల్ని చీట్ చేశారా, ఏదో ఒక రకంగా మీరు ఈ వ్యక్తి వల్ల నమ్మక ద్రోహం అనేది చూశారు. ఇక్కడ చాలా వరకు కొంతమంది విషయానికి వచ్చేసరికి ఈ వ్యక్తి వల్ల మీ ఫ్యామిలీ కూడా చాలా డిస్టర్బ్ అయింది. అంటే మీ ఫ్యామిలీలో కూడా మీరు ఈ వ్యక్తి వల్ల చాలా గొడవలు పడ్డారు. ఈ వ్యక్తి గురించి కేవలం చాలా డిస్కషన్స్ కూడా మీ ఫ్యామిలీలో జరిగాయి. 10 of Pentacles ఈ వ్యక్తి చేసిన చీటింగ్, నమ్మక ద్రోహానికి మీరు ఈ వ్యక్తి వల్ల చాలా ఎమోషనల్ అయిపోయారు, చాలా బోర్డన్గా. అంటే ఆ బాధని మీరు మాత్రమే భరించాలి. అంటే ఇక్కడ మీకు అవకాశం అనేది లేదనమాట. ఆ బాధ నుంచి బయటకు రావాలి అని చెప్పి ఎంత ట్రై చేసినా కూడా మీకు కొంతమంది విషయానికి వచ్చేసరికి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా లేకుండా పోయారు పాస్ట్లోనే. అంటే ఇక్కడ మీ ఫ్యామిలీ పర్సన్సే మీకు సపోర్ట్ కూడా ఇవ్వలేదనమాట కొంతమంది విషయానికి. అలాంటి పరిస్థితి నుంచి మీరు మీ గురించి ఆలోచించుకోవడం అనేది స్టార్ట్ చేసి ఇక్కడ మీ ఫ్యామిలీ గురించి మీరు ఆలోచిస్తూ మీకు సంబంధించిన డిసిషన్స్ అనేవి తీసుకుంటూ మీ లైఫ్లో మీరు ఒక ఛాన్స్ అనేది తీసుకున్నారు మళ్ళీ ముందుకు వెళ్ళడానికి, ఎమోషనల్గా బెండ్ అయిపోకుండా స్ట్రాంగ్గా ఉండడానికి. అలాగే ఇక్కడ కొంతమంది విషయానికి వచ్చేసరికి ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఉంది. అలాగే ఇక్కడ కొంతమంది ఫ్రెండ్స్, నైబర్స్ ఎవరైతే మీకు బాగా దగ్గర వాళ్ళు ఉన్నారో వాళ్ళకు దగ్గర కూడా మీరు డిస్కషన్ చేసి ఈ బాధ నుంచి బయటకు రావడానికి ట్రై చేశారన్నమాట. అంటే మీ లైఫ్ అనేది మీరు ఎలా చూసుకోవాలి ఏంటి ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకుని చాలా వరకు స్ట్రాంగ్ అయ్యి ఈ బాధ నుంచి, ఈ బందీ నుంచి కూడా మీరు బయటకు వచ్చారు అనమాట. బట్ ఇక్కడ ప్రజెంట్కి వచ్చేసరికి అలాంటి వ్యక్తి అంటే మీరు ఎవరినైతే ఇంకా వదిలిపెట్టారో, ఎవరి గురించి అయితే మీరు ఆలోచించడం మానేశారో, అంటే ఈ వ్యక్తి ఎప్పటికైనా కూడా తన తప్పు తను తెలుసుకోవాలి. మీ విషయంలో చేసిన నమ్మక ద్రోహానికి లైఫ్లో గిల్టీగా ఫీల్ అవ్వాలి. అలాంటి ఛాన్స్ అనేది తన లైఫ్లో రావాలి అని చెప్పి మీరు అనుకుని ఇంకా ఈ వ్యక్తికి సంబంధించిన ఆలోచనల నుంచి మీరు బయటకు వచ్చారనమాట. అంటే బందీ అయిపోయి ఉండకుండా ఇప్పుడు అలాంటి వ్యక్తి లైఫ్లో మీ గురించి తను చేసిన తప్పుకి, అంటే నమ్మక ద్రోహానికి ఇప్పుడు గిల్టీగా ఫీల్ అవ్వాల్సిన సిచ్యువేషన్స్ అనేవి డివైన్ కల్పించారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. మీరు ఎవరైతే మళ్ళీ మీ లైఫ్లోకి రారు, మీ గురించి పశ్చాత్తాపం అనేది కూడా కొంచెం కూడా ఫీల్ అవ్వరు, తన లైఫ్లో గిల్టీ అనేది ఫీల్ అవ్వరు అని చెప్పి అనుకున్నారో ఆ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే వచ్చి మీకు అపాలజీ చెప్పబోతున్నారు. ఆ ఛాన్స్ అనేది ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఈ వ్యక్తి అయితే తీసుకుంటారనమాట. తీసుకుని మీ దగ్గరికి వచ్చి ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ చాలా ఎమోషనల్గా మిమ్మల్ని ఏ విధంగా అయితే చీట్ చేశారో దానికి రీజన్స్ ఏంటి అంటే ఈ వ్యక్తి తనంతట తను కావాలి అని చెప్పి మీకు నమ్మక ద్రోహం అనేది చేశారా, లేదంటే ఇక్కడ కొన్ని పరిస్థితుల కారణంగా ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే అదర్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ ఉండడం వల్ల, మీకు మీ పర్సన్కి మధ్యలో థర్డ్ పర్సన్స్ ఇన్వాల్వ్మెంట్ వల్ల, ఇక్కడ వాళ్ళతో గొడవలు జరగడం వల్ల మీ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారా, ఇలాంటివన్నీ కూడా మీకు ఈ వ్యక్తి అయితే షేర్ చేసుకుంటారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఏదైనా కూడా ఈ వ్యక్తి తన తప్పు అయిపోయింది అని చెప్పి మీ దగ్గరికి వచ్చి తన తప్పును ఒప్పుకుని ఎమోషనల్గా మీ దగ్గర బెండ్ అవ్వబోతున్నారు. వీళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. మీ లైఫ్లో మీకు ఎవరైతే నమ్మక ద్రోహం చేశారో ఆ వ్యక్తి. ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేదంటే అదర్ పర్సన్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు, లేదంటే మీరు ఎవరినైతే లవ్ చేశారో ఆ వ్యక్తి. నైట్ ఆఫ్ సోర్స్ ఈ వ్యక్తికి ప్రజెంట్ మీ దగ్గరికి ఎప్పుడు వచ్చి అంటే చాలా ఫాస్ట్గా మీ దగ్గరికి వచ్చి మీకు అపాలజీ చెప్పాలి అనే విధంగా ఈ వ్యక్తి గిల్టీగా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంత ఫాస్ట్గా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు. ఈ వ్యక్తికి కూడా తను చేసిన తప్పు వల్ల ఇప్పుడు చాలా భారంగా అనిపిస్తుంది. అంటే ఈ వ్యక్తి ఆ తప్పుని, అంటే తను చేసిన మిస్టేక్ ఏదైతే ఉందో అది మీ దగ్గరికి వచ్చి ఒప్పుకుంటే తను కొంచెమైనా ఆ భారం నుంచి బయటకు వస్తారు.
లేదు అంటే ఈ వ్యక్తి ఎక్కువగా వాటినే ఆలోచిస్తూ మీ విషయంలో తను చేసిన నమ్మక ద్రోహం అనేది ఈ వ్యక్తికి పదే పదే గుర్తొస్తూ అక్కడే ఈ వ్యక్తి ఆలోచనలు అనేవి స్టక్ అయిపోయాయి అనేది కనిపిస్తుంది అనమాట. చాలా బర్డన్గా కూడా ఫీల్ అవుతున్నారు. చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారు ఈ వ్యక్తి. ఈ బాధ నుంచి బయటకు రావాలి అంటే మీ దగ్గరికి రావాలి, మీకు అపాలజీ చెప్పాలి. ఎందుకంటే ఈ వ్యక్తి తన లైఫ్లో ఎవరినైనా చీట్ చేశారా అంటే అది మిమ్మల్నే చేశారనమాట. అంటే ఎవరిపై అయితే ఎంత నమ్మకం పెట్టుకున్నారో ఆ వ్యక్తే మిమ్మల్ని చీట్ చేశారు, అది కూడా ఈ వ్యక్తికి తెలుసు అనమాట. అంటే ఈ వ్యక్తిపై మీరు ఎంత నమ్మకాన్ని పెట్టుకున్నారో అనేది కూడా ఈ వ్యక్తికి తెలుసు కనుక ఇప్పుడు చాలా పశ్చాత్తాపంగా ఫీల్ అవుతున్నారు. అంటే నమ్మిన వ్యక్తిని మోసం చేయడం అనేది ఎంత తప్పు అనేది ఈ వ్యక్తికి రోజులు గడిచే కొద్దీ అర్థమవుతుందనమాట. అది కూడా తన లైఫ్లో కొన్ని ఇబ్బందులు అనేవి చూడడం వల్ల. ఈ వ్యక్తి త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే వేరే అదర్ పర్సన్స్ వల్ల కూడా ఈ వ్యక్తి నమ్మక ద్రోహం అనేది చూడడం వల్ల ఈ వ్యక్తికి ఆ బాధ ఏంటి అనేది కూడా బాగా అర్థమయ్యి మీ విషయంలో తను పశ్చాత్తాపంగా ఫీల్ అవుతున్నారు. మీకు అపాలజీ చెప్పాలని చెప్పి అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో వచ్చిందనమాట. త్రీ ఆఫ్ వ్యాండ్స్, ఈ వ్యక్తి అవకాశం కుదిరితే ఇక్కడ యాక్షన్ తీసుకోవాలి, మీ దగ్గరికి రావాలి, ఆ ఛాన్స్ అనేది తీసుకుని మీ దగ్గరికి రావాలి అనేది కూడా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు. ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి ఇక్కడ ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఒక ఛాన్స్ అనేది మిమ్మల్ని అడగబోతున్నారు అనేది కూడా కనిపిస్తుంది అనమాట. అది కూడా చాలా ఎమోషనల్గా ఇక్కడ మ్యారేజ్ పరంగా అంటే ఇక్కడ మీరు ఈ వ్యక్తికి కమిట్మెంట్ ఇవ్వమని, లేదంటే ఈ వ్యక్తి రిలేషన్ని యాక్సెప్ట్ చేయమని ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి ఛాన్స్ కూడా అడుగుతారనమాట. అంటే ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చిన తర్వాత మిమ్మల్ని ఎంత బ్రతిమలాడతారంటే ఇక్కడ ఎమోషనల్గా మీ దగ్గర బెండ్ అయిపోయి పూర్తిగా కొంతమంది విషయానికి వచ్చేసరికి ఈ వ్యక్తి ఏడుస్తూ మిమ్మల్ని ప్రాధేయపడుతూ ఈ వ్యక్తి ఛాన్స్ అడిగేదైతే కనిపిస్తుందనమాట. అంటే పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో ఎలాంటి నమ్మక ద్రోహం అనేది చేశారు, ఇక్కడ మీ విషయంలో ఈ వ్యక్తి ఎలాంటి డిసిషన్ తీసుకుని ఎంత రూడ్గా బిహేవియర్ చేశారు అంటే వేరే అదర్ పర్సన్స్ గురించి అవ్వచ్చు, తన స్వార్థం గురించి అవ్వచ్చు. ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే వేరే అదర్ పర్సన్స్ కనిపిస్తున్నారు, ఫ్యామిలీ కనిపిస్తుంది. బట్ ప్రజెంట్కి వచ్చేసరికి ఈ వ్యక్తిని మీరు ఈ విధంగా పేజ్ ఆఫ్ కప్స్ అంటే చాలా ఎమోషనల్ పర్సన్గా అయితే మీరు చూడబోతున్నారనమాట.
మిమ్మల్ని ఛాన్స్ అడగాలి అని చెప్పి ఈ వ్యక్తి డిసిషన్ కూడా తీసుకున్నారు. రిలేషన్ పరంగా ఈ వ్యక్తిని మీరు యాక్సెప్ట్ చేయమని. మీరు ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చెయ్యాలి అంటే ఈ వ్యక్తి ఎంత ఎమోషనల్ అవ్వాలి, ఏ విధంగా మిమ్మల్ని మ్యానిపులేట్ చేయాలి అంటే ఏది చెప్తే మీరు నమ్ముతారు, ఈ వ్యక్తిని మళ్ళీ మీ లైఫ్లోకి తీసుకుంటారు, యాక్సెప్ట్ చేస్తారు. ఈ విధంగా ఈ వ్యక్తి మీతో ఎమోషనల్ అవుతూ షేర్ చేసుకుంటారనమాట. ఏదో ఒక రకంగా మిమ్మల్ని కన్విన్స్ చేయాలి, మళ్ళీ మీరు ఈ వ్యక్తి రిలేషన్ని యాక్సెప్ట్ చేయాలి, మళ్ళీ తనకి ఒక ఛాన్స్ అనేది మీరు ఇవ్వాలి. ఈ విధంగా ఈ వ్యక్తి అయితే ట్రై చేస్తారు. ఇక్కడ కొంతమంది విషయానికి వస్తే థర్డ్ పర్సన్స్ని కూడా తీసుకొస్తారనమాట మీ రిలేషన్ మధ్యలోకి. ఇక్కడ ఫ్యామిలీ are లేదంటే వేరే అదర్ పర్సన్స్ని, వాళ్ళ ద్వారా కూడా మిమ్మల్ని ఏదో ఒక రకంగా కన్విన్స్ చేసి రిలేషన్ విషయంలో మీరు ఈ వ్యక్తికి ఛాన్స్ ఇవ్వమని ప్రాధేయపడి అడుగుతారు అనేది అయితే కనిపిస్తుంది. ఈ వ్యక్తి గురించి యూనివర్స్ ఎటువంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు, సజెషన్స్ ఇవ్వబోతున్నారు మీకు అనేది తెలుసుకోవచ్చు. King of Pentacles, the Sun, Ace of Pentacles, Seven of Pentacles, bottom of the deck చూస్తున్నారు కదా, Ten of Swords, Emperor. ఇక్కడ పాస్ట్లో ఈ వ్యక్తి వీల్ ఆఫ్ ఫ్యాషన్ మీ విషయంలో ఇక్కడ తన స్వార్థం అనేది చూసుకున్నారు, తన కెరియర్ గురించి మాత్రమే ఆలోచించుకున్నారు. ఇక్కడ అంటే మీరు ఏమైపోయినా పర్వాలేదు. ఈ వ్యక్తి కొంతమంది విషయానికి వచ్చేసరికి ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయితే మీ రిలేషన్కి కమిట్మెంట్ ఇవ్వలేదు, స్టెబిలిటీ అనేది లేకుండా ఈ వ్యక్తి తన స్వార్థం చూసుకున్నారు ఇక్కడ, అది ఏ రకంగా అయినా కూడా. అలాగే ఇక్కడ కొంతమంది విషయానికి వచ్చేసరికి ఇక్కడ తన కెరియర్ గ్రోత్ గురించి ఆలోచించి మీకు ఎటువంటి కమిట్మెంట్ ఇవ్వకుండా, మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ వ్యక్తి కెరియర్ గురించి, ఈ వ్యక్తి స్వార్థం గురించి, సొసైటీ గురించి ఇక్కడ ఇటువంటి కారణాలన్నీ కూడా ఈ వ్యక్తి ఆలోచించుకుని మీకు ఎటువంటి కమిట్మెంట్ ఇవ్వలేదు పాస్ట్లో. బట్ ఇప్పుడు ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి రిలేషన్ విషయంలో మిమ్మల్ని ఛాన్స్ అడిగి రిలేషన్ని సక్సెస్ చేయమని చెప్పి ఈ వ్యక్తి ఎంత రిక్వెస్ట్ చేసి మిమ్మల్ని అడిగినా కూడా, అంటే ఇక్కడ మీ విషయంలో ఇప్పుడు ఈ వ్యక్తికి చాలా అట్రాక్షన్ ఉంది అని చెప్పి ఈ వ్యక్తి మిమ్మల్ని కాకా పెట్టడానికి ట్రై చేసినా కూడా మీరు తన పాస్ట్లో ఏదైతే వీల్ ఆఫ్ ఫ్యాషన్ నమ్మక ద్రోహం 10 ఆఫ్ సోర్స్ చేశారో, నమ్మక ద్రోహం అనేది తన rude behaviour, practical mind set. ఎందుకంటే ఈ వ్యక్తి పాస్ట్లో మినిమం కూడా మీ విషయంలో ఆలోచించలేదు, ఎమోషనల్ అవ్వలేదు. ఇక్కడ తన స్వార్థమే చూసుకున్నారు. మీరు ఎంత ప్రాధేయపడినా ఈ వ్యక్తి విషయంలో మొండిగానే బిహేవియర్ చేశారు. అవన్నీ కూడా మీరు ఆలోచించుకోండి, గుర్తు చేసుకోండి. ఈ వ్యక్తి ఎమోషనల్గా మీకు ఏ విధంగా షేర్ చేసుకుని ఇక్కడ మీ విషయంలో బెండ్ అయిపోయినా కూడా మీరు స్ట్రాంగ్గా ఎంపరర్ లాగా మీరు కూడా ఉండండి. అంటే మొండిగా, ప్రాక్టికల్గా. పాస్ట్లో ఈ వ్యక్తి చేసిన నమ్మక ద్రోహం అనేది మీరు మర్చిపోవద్దు. ఈ వ్యక్తిలో నిజంగా మార్పు, చేంజింగ్ వచ్చిందా లేదా అనేది మీరు తెలుసుకున్న తర్వాతే మీరు ఈ వ్యక్తికి ఛాన్స్ ఇవ్వండి, సక్సెస్ చేయండి. అంటే ఈ వ్యక్తి మీ విషయంలో నిజంగా అన్కండిషనల్ లవ్ అనేది చూపిస్తున్నారు. అంటే ఈ వ్యక్తికి మీపై ఉన్నది జెన్యున్ లవ్వా లేదంటే అవసరమా ఏంటి అనేది మీరు క్లారిటీ తెచ్చుకున్న తర్వాతే ఈ వ్యక్తి రిలేషన్కి ఒక ఛాన్స్ అనేది ఇవ్వండి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. ఈ వ్యక్తి గురించి మీరు ఫాస్ట్ డిసిషన్స్ అనేవి తీసుకోవద్దు. ఈ వ్యక్తి ఎవరిని తీసుకొచ్చి ఇక్కడ మిమ్మల్ని మభ్య పెట్టడానికి ట్రై చేసినా కూడా మీరు మాత్రం ఎంపరర్ లాగే ఉండండి. ఈ వ్యక్తి చెప్పేవన్నీ నిజాలా కాదా అనేది కూడా తెలుసుకుని మీ విషయంలో ఈ వ్యక్తి ఎంత జెన్యున్గా ఉన్నారు అనేది కూడా మీరు ఆలోచించుకుని అప్పుడు ఛాన్స్ తీసుకోండి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. ఎందుకంటే పాస్ట్లో వీల్ ఆఫ్ ఈ వ్యక్తి ఇక్కడ సొసైటీ గురించి ఆలోచించారు. అంటే మీ రిలేషన్ అనేది స్టార్ట్ అయినప్పుడు ఈ వ్యక్తి ఏది కూడా పట్టించుకోలేదు. బట్ ఎప్పుడైతే మీరు కమిట్మెంట్ అడగడం మొదలు పెట్టారో, లేదంటే ఇక్కడ తన లైఫ్లో వేరే ఆపర్చునిటీస్ అనేవి రావడం కానీ ఏవైతే జరిగాయో వాటి కారణంగా ఈ వ్యక్తి ఏంటంటే తన స్వార్థం చూసుకున్నారు. బట్ ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీరు ఛాన్స్ ఇస్తే కనుక మీతో ఏ విధంగా ఉంటారు, జెన్యున్గానే ఉంటారా లేదా, ఇలాంటివి కూడా మీరు ముందే తెలుసుకున్న తర్వాత మీరు యాక్సెప్ట్ చేయండి అని యూనివర్స్ మనకైతే చెప్తున్నారనమాట. మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయో అనేది కూడా చెక్ చేయొచ్చు. మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా ఈ వ్యక్తి వస్తే కనుక అనేది కూడా తెలుసుకోవచ్చు.
High priestess. ఈ వ్యక్తి వల్ల మీరు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు పాస్ట్లో. ఈ వ్యక్తి మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తూనే వచ్చారు. సేమ్ మనకి ఇప్పుడు కూడా అదే ఎనర్జీ వచ్చింది. ఈ వ్యక్తి వల్ల మీరు చాలా ఎమోషనల్ అయ్యారు. ఈ వ్యక్తి ఏంటంటే ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వలేదు, కెరియర్కి వాల్యూ ఇచ్చారు. అంటే స్వార్థంగా ఆలోచించారు పాస్ట్లో. Two of swords. ఇప్పుడు ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి అపాలజీ చెప్పినా కూడా ఇక్కడ మీరు పాస్ట్లో ఏ విధంగా అయితే కన్ఫ్యూజనెస్తో ఉన్నారో, ఎక్కువగా మీరు ఫాస్ట్ డిసిషన్స్ తీసుకున్నారో అలాంటి డిసిషన్స్ తీసుకోరు, అలాంటి ఆలోచనలు కూడా చేయరు అన్నమాట మీరు. అంటే మీ లైఫ్కి ఏది కరెక్ట్ అనేది మీకు అనిపిస్తే అప్పుడే మీరు డిసిషన్ అనేది తీసుకుంటారు. ఈ వ్యక్తి పాస్ట్లో మీకు సెవెన్ ఆఫ్ సోర్స్ అంటే నమ్మక ద్రోహం, అంటే చీటింగ్ చేశారు నమ్మించి సడన్గా. బట్ ఈ వ్యక్తి విషయంలో మీరు ఫాస్ట్గా డిసిషన్ తీసుకోరు. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే యాక్షన్ తీసుకోవడానికి టైం పడుతుందన్నమాట. మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకుంటారు. ఈ వ్యక్తిని చూస్ చేసుకోవాలా వద్దా అనేది కూడా మీరు ఆలోచించుకున్న తర్వాత మీరు ఈ వ్యక్తి విషయంలో డిసిషన్ తీసుకుంటారనమాట. The star. మీ కెరియర్లో మీరు బిజీగా ఉంటారు. మీ కెరియర్ సక్సెస్ గురించి మాత్రమే మీరు ఫోకస్ చేస్తారు. ప్రజెంట్ ఎనర్జీ అయితే మీది ఈ విధంగానే ఉందన్నమాట. ఈ వ్యక్తి వచ్చినా కూడా మీరు అంత ఫాస్ట్గా ఈ వ్యక్తి విషయంలో యాక్షన్ తీసుకోరు, ఛాన్స్ ఇవ్వరు. ఎందుకంటే ఈ వ్యక్తి మ్యానిపులేట్ చేస్తున్నారు, మిమ్మల్ని కాకా పెడుతున్నారు అనేది కూడా మీకు అర్థమవుతుందనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి పాస్ట్లో మీ విషయంలో ఎంపరర్లా బిహేవియర్ చేసిన వ్యక్తి సడన్గా ఒక్కసారిగా ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్, ఇంత ఎమోషనల్ పర్సన్ ఇన్మెచ్యూర్డ్ పర్సన్గా మారిపోతారు అని చెప్పి మీరు కూడా అనుకోరనమాట. మీకు తెలుసు ఈ వ్యక్తి గురించి, కనుక మీరు టైం తీసుకుంటారు అనేది అయితే మనకి కనిపిస్తుంది. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. ఈ జనరల్ రీడింగ్లో మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఆ వ్యక్తి ఎంత జెన్యున్గా మారారు, ఆ వ్యక్తి మిమ్మల్ని ఏమైనా మ్యానిపులేట్ చేస్తున్నారా లేదా, ఇలాంటివి కూడా మీరు ఆలోచించుకున్న తర్వాతే మీరు ఈ వ్యక్తి రిలేషన్ని యాక్సెప్ట్ చేయండి. యూనివర్స్కి మేనిఫెస్టింగ్ చేసుకోండి, మీరు స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పి, అలాగే గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.